Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Chaitu సమంతలు divorce అయ్యాక మళ్ళీ కలిసిందే లేదు. ఏదో ఒక సందర్భంలో స్టేజ్ మీద ఒకరినొకరు విష్ చేసుకోవడం తప్ప అందరూ మాట్లాడుకునేలా ఎలాంటి మూమెంటు వీరి సైడ్ నుంచి రాలేదు. అయితే త్వరలో వచ్చే ఏం మాయ చేసావే రీ రిలీజ్లో ఆడియన్స్కు ఉన్న ఆ లోటును భర్తీ చేయబోతున్నారట. సమంత చైతులకు ఫస్ట్ బ్రేక్ ఇచ్చిన సినిమా ఏం మాయ చేసావే. ఈ ఫిలిం అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్. ఈ సినిమాతోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆ తర్వాత పలు సినిమాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. లైఫ్ పార్ట్నర్ అయ్యారు. మజిలీ తర్వాత వీరి లైఫ్లో పెద్ద గ్యాపే వచ్చింది. అఫీషియల్గా డివోర్స్ తీసుకున్నారు. అప్పటి నుంచి వీరి ఎడబాటుకు సోషల్ మీడియా వేదిక అయింది. చాలా రోజుల తర్వాత ఈ మాజీ భార్యాభర్తలు తిరిగి కలిసే టైం వచ్చింది. అయితే వాళ్ళు కలుస్తారా లేదా అన్నది వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం చైతు, శోభిత వైవాహిక జీవితాన్ని గడుపుతున్నారు. సమంత మాత్రం ప్రత్యేక మెసేజ్లతో లైఫ్ లీడ్ చేస్తుంది. జూలై 18న ఏం మాయ చేసావే సినిమా రీ రిలీజ్ కాబోతుంది. ఈ సందర్భంగా వీళ్ళు మరోసారి కలిస్తే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. అది కూడా ఈ సినిమా ప్రమోషన్స్ కోసమే. అసలు ఈ ప్రపోజల్కు వీరిద్దరు ఒప్పుకుంటారా అనే డౌట్. ఆ మాటకొస్తే అది సాధ్యమయ్యే పనేనా అన్నది తెలియదు. ఒక్కసారైనా ఈ సినిమా పేరుతో వీరిని ఒక్క స్టేజ్ మీద చూస్తే ఆ మజానే వేరన్నది సామ్ ఫాలోవర్స్ చెప్పే మాట. చూడాలి మరి ఏం జరుగుతుందో. Thank you.